హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలను తెలుసుకోండి. TCS వారికి స్లాట్స్ వివరాలు. ఎందుకనంటే ఈ నెల మే నెల 2 నుంచి కూడా ఆర్ఆర్బి ఏఎల్పి మొన్న పెట్టినటువంటిది అది ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది కనుక 2 నుంచి కూడా మే నెల 2 నుంచి స్లాట్స్ ఉన్నాయి. అనంతరం జూన్ నుంచి కూడా జూన్ 2 నుంచి జూన్ 26 వరకు కూడా మనకి ఇక్కడ TCS వారికి మరలా సెంటర్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. అంటే ఒకవైపున మనకి ఆర్ఆర్బి ఎగ్జామ్స్ ఉన్నాయి, రెండోదిగా ఎన్టీపీసీ ఎగ్జామ్స్ ఉన్నాయి, తర్వాత ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇది నేను ఇచ్చింది కాదు, జూను నుంచి జూలై వరకు కూడా దాదాపుగా జూలై చివరి వరకు కూడా TCS వారికి అయితే కనుక ఎగ్జామ్ స్లాట్స్ అయితే కనుక ఉన్నాయి. సో ఈ మధ్యలో జూలై గ్యాప్లో టెట్ పెట్టి నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. DSC notification, exams తేదీ వివరాలు ఇవన్నీ నేను మీకు పూర్తిగా చక్కగా చెప్తానండి. అలాగే దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ఎవరైతే మన యొక్క Ratnam competitive batch, so WhatsApp batch అనేది ఉంది. ఇక్కడ నేను మీకు చక్కగా మన యొక్క వాట్సాప్ నెంబర్ ఉంది చూడండి, 7793912311. నేను షెడ్యూల్ ఇస్తున్నానండి. షెడ్యూల్ 13, 14, 15, 16 తేదీల్లో ఇక్కడ షెడ్యూల్ ఇచ్చి, అంటే 1 నుంచి 12 వరకు కూడా చదవాలి. 13వ తారీఖు నుంచి ఎస్జిటి వారికి 3, 4, 5 తరగతుల మీద 2000 క్వశ్చన్స్ ప్రాక్టీస్ ఉంటుందండి. అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 6, 7, 8 తరగతుల మీద 2000 క్వశ్చన్స్, హిందీ వాళ్ళకి రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఎక్కడా లేనటువంటి సో టాపిక్ వైజ్గా పాయింట్ టు పాయింట్ అంతా కూడా వీరికి క్వశ్చన్స్ ప్రాక్టీస్ పెడుతూ, సో అలాగే వాళ్ళకి కీ పాయింట్స్ ఈరోజు చాలా అద్భుతమైనటువంటి కీ పాయింట్స్ నోట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మీరు నిజంగా జాయిన్ అవ్వాలనుకుంటే హార్డ్ వర్క్ చేస్తాను సార్, నాకు టెస్ట్లు కావాలి అనుకుంటే మీరు కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో మీరు యాడ్ అవ్వండి, ఓకేనా? ఇది అద్భుతమైనటువంటి మీకు అవకాశము. శ్రమ నిజంగా నీ ఆయుధమే అయితే విజయం అనేది నీకు ఖచ్చితంగా వస్తుంది. చాలామంది పోస్టుల గురించి అడిగారు కదా, సో కొంతమంది మరి వాళ్ళు ఏం చదువుకున్నారో నాకు తెలియదు. సాక్షాత్తు కూడా మనకి ఇక్కడ అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే మెగా DSC నిర్వహణకు ప్రభుత్వం సన్నద్ధం. ఎస్, మనం దాన్ని స్వాగతించాలి, ఆహ్వానించాలి, తప్పేమి కాదు. కానీ ఇక్కడ మీకు రియాలిటీ చాలామందికి తెలియదు కదా ఈ విషయాలు. సో తెలియకుండా పోస్టులు తగ్గుతున్నాయా, పోస్టులు తగ్గుతున్నాయని నీకు ఎవరు చెప్పారు? నువ్వు పొద్దున్న లేచి పేపర్ చదివితే సో మీకు అర్థమవుతుంది. పేపర్ చదవటం కూడా అలవాటు లేని వాళ్ళకే మరి ఎన్ని చెప్పినా కానీ ఏమీ అర్థం కాదు. రెండోది ఏంటంటే ఇక్కడ మనకి ఫైనాన్స్ కమిషన్ అంటే ఆర్థిక శాఖ. సో ఆర్థిక శాఖ అనేది అక్కడ ఎన్ని పోస్టులకు ఆమోదించింది, ఇవన్నీ మీకు తెలుసా? గతంలో దాదాపుగా ఒక 4-5 నెలల క్రితం వెనక్కి వెళ్ళండి, మీకు నవంబర్ డిసెంబర్లో ప్రతి యూట్యూబ్ ఛానల్లో కూడా అసలు ఆ పోస్టులు మనకి విద్యాశాఖ నుంచి ఎన్ని పోస్టులు వచ్చినాయి ఏంటి అన్నది కూడా వాళ్ళు అప్పుడు ఆ వెబ్సైట్లో కూడా పెట్టారు, పొందుపరిచారు, మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారంగా చూసుకుంటే మీకు కర్నూలు జిల్లాలో చూడండి, కర్నూలు జిల్లాలో 1600 ఎస్జిటి పోస్టులు. కానీ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్యని ఆ విషయం మీకు తెలుసా? సో ఒకవేళ మీకు తెలిస్తే కనుక కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అర్థమైందండి? చాలామందికి ఏంటంటే అసలు నిజంగా ఉన్నటువంటి పోస్టులు ఇక్కడ మీకు చూడండి దయచేసి చాలామంది. సో ఇప్పుడు ఇందులో ఎస్జిటి పోస్టులు 1600, అంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో 2600కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఇందులో ఎస్జిటి పోస్టులు 1600 ఉన్నట్లుగా గుర్తించారు. గత ఏడాది డిసెంబర్ వరకు ఉద్యోగ విరమణ చేసిన వారితో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి వాటిని కూడా ఖాళీలను గుర్తించి వివరాలు వెలుగుతీశారు. వీటితో పాటు పీఈటీ, స్కూల్ అసిస్టెంట్లు, పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్, అలాగే పోస్టులు ఇంకా లెక్క తేలాల్సి ఉంది. ఇవన్నీ తేలేక పోస్టుల సంఖ్య 2600కు పైగా ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. అంటే ఉండవచ్చా ఉండకపోవచ్చా చెప్పలేం. అంటే గతంలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్యను ఒకసారి క్యాల్కులేషన్ చేసుకోండి. అర్థమైందా? ఇదేదో నేను చెప్పింది కాదు కదా, సాక్షాత్ ఈరోజు ప్రభుత్వానికి ఇచ్చినటువంటి డేటాని నేను మీకు చాలా స్పష్టంగా చెప్పాను. అలాగే నాకున్నటువంటి సమాచారంలో కూడా ఏలూరు డిస్టిక్ అని కానీ పశ్చిమ గోదావరి జిల్లా కానీ ఈ రెండింటికి సంబంధించి చాలా స్పష్టంగా ఎన్ని ఉన్నాయండి పోస్టులు, మీకు 420 ఉన్నాయి ఎస్జిటి పోస్టులు. బాబు ఇక్కడ పోస్టులు ఈరోజు ఇచ్చిన డేటా ప్రకారం 349 పోస్టులు డేటా ఇచ్చారు. పోస్టులు తగ్గాయి అంటే కొంతమందికి అర్థం కాలేదు, మీకు రేపు పొద్దున కనబడుతుంది. కానీ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను అండి, పోస్టులు సార్ అయితే మరి 16,347 ఇప్పుడు మీకు ఈ ప్రకటన చేసేస్తారండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీరు నిజంగా సబ్జెక్ట్ కలిగిన వాళ్ళైతే కనుక కామెంట్ చేసేటువంటి, సో నేను కామెంట్ చేయగలుగుతాను అనుకుంటే కనుక నేను అడిగిన క్వశ్చన్లకి దయచేసి కింద మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి, 16,347 పోస్టులు ఇచ్చేసి ఈ పోస్టుల్ని సో మనకి ప్రజెంట్ అయితే కనుక సర్ప్లస్లో ఉన్నటువంటి ఖాళీలు బట్టి సో టీచర్లు సర్దుబాట్లు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మరి ఖాళీలన్నీ ఏం చేస్తారు, ఈ నోటిఫికేషన్ ఇచ్చారు కదా అంటే ఇవి మెల్లమెల్లగా ర్యాంకులను బట్టి గుర్తుపెట్టుకోండి, మెల్లమెల్లగా ర్యాంకులను బట్టి సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అంది భర్తీ చేసుకుంటే వెళ్తారు. ఎందుకంటే ఒకేసారి ఖాళీలు అనేది ఏర్పడవు. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇది నా అంశం కాదు, మీరు బుర్ర పెట్టి ఆలోచించుకుంటే కనుక ప్రతి విషయం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుందని కూడా నేను మీకు చెబుతూ ఉన్నాను.
వాస్తవం అవునా కాదా? సీనియర్లకు తెలుసండి, నోటిఫికేషన్ ఇచ్చి ఎప్పుడు దీన్ని భర్తీ చేశారు, ఎప్పుడు ర్యాంకులు ఇచ్చారు అన్నది. నేను మీకు అందుకనే గతంలో కూడా ఒక వీడియో చేశాను. 2014లో నోటిఫికేషన్ ఇస్తే 2016లో సో వారికి పోస్టింగ్స్ ఇచ్చారు. 2018లో నోటిఫికేషన్ ఇస్తే 2020 అక్టోబర్లో వాళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చారు. ఎంత మనకి కనబడతా ఉంది. సో ప్రజెంట్ ఉన్నటువంటి టీచర్ల బదిలీల చట్టం ప్రకారం, టీచర్ల యొక్క ప్రమోషన్స్ చట్టం ప్రకారం కనుక మనం చూస్తే చాలా విషయాలు అనేది చాలా విశదీకరించి క్రోడీకరించబడుతున్నాయి. ఇప్పటికీ మనకి తెలుసుకోకపోతే కనుక సో నష్టపోయేది మనమే. అలానే మిమ్మల్ని చదవద్దు మానేయండి అని చెప్పట్లే. ఇక్కడ తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అభ్యర్థులు నష్టపోతున్నారు అనడానికి వయోపరిమితి విషయంలో ప్రధానంగా నష్టపోతున్నారు. వయోపరిమితి లేదు, పోస్టులో స్పష్టత లేదు, పోస్టులకు సంబంధించినటువంటి రోస్టర్లో స్పష్టత లేదు, ఇవన్నీ లేదు. నోటిఫికేషన్ వచ్చేస్తుంది, నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, రాదని చెప్పట్లే. పోస్టులు ప్రకటించడంలో గొప్ప ఏమీ కాదు, గుర్తెట్టుకోండి.